అందరికీ నమస్తే అండి. Welcome to నేటి తరం మగువ ఛానల్. ఇంకా మేమైతే ఈ సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే మా మేము అంటే మేము hyderabadలో ఉంటాము. సో మేము శ్రీరామ్ నగర్లో ఒక స్ట్రీట్ అండి, ఒక వీధిలో థర్టీ అంటే మేమందరం మే మా స్ట్రీట్లో థర్టీ మెంబర్స్ సేమ్ కలర్స్ కట్టుకొని సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్ చేయాలనుకున్నాము. అలాగే చేసుకున్నాము. మా సెలబ్రేషన్స్ చూడండి మరి. అయితే సద్దుల బతుకమ్మ అంతటా అనుకోండి, విలేజ్లలో కావచ్చు, hyderabadలో కావచ్చు, కానీ చాలామంది కొందరు మండే చేసుకుంటే కొందరు ట్యూస్డే రోజు చేసుకున్నారు. సో మేము కూడా ఇక్కడ మా కాలనీలోనే సో డివైడ్ అయిపోయారు. ఎట్లా అంటే మేమైతే ఈరోజు ట్యూస్డే రోజు చేసుకున్నాము. సో ఇంకా మా అమ్మోళ్ళ ఇంటి సైడ్ మండే చేసుకున్నారు. మా పక్క వీధిలో మండే రోజే చేసుకున్నారు. మేమైతే ట్యూస్డే రోజే చేసుకున్నాము. చాలా సరదా సరదాగా ఆడినామండి. వచ్చేసి మేము లెవెన్ థర్టీ వరకు ఆడుకున్నాము. ఈసారి చాలా టైం అయితే ఆడుకున్నాము. సో వన్ అవర్ అయితే మేము డీజేలు కూడా ఏం పెట్టలేదండి. అసలు ఎలాంటి సౌండ్స్ కానీ మైకులు కానీ ఏం పెట్టుకోకుండా మేము న్యాచురల్గా మా గ్రూప్లోనే వాళ్ళు సాంగ్స్ వాళ్ళే పాడిండ్రు. మేము బతుకమ్మనే ఆడినాము. అవైతే Rani natural vlogsలో పెట్టినా అండి. ఇలా డ్యాన్స్ కాకుండా బతుకమ్మలు మామూలుగా మన ట్రెడిషనల్ ఎలా ఉంటుంది బతుకమ్మ, సో అట్లా ఆడుకున్నాము.